పట్ల మనకు ప్రేమ కలిగి మనం ప్రేమ కలిగి ఉంటే దేవునికి దూరం అవుతావా? అవ్వవు. అర్థమైందండి? దేవుడు మన జీవితంలోని మనకు ఏదైనా కానీ ఒక బాధ వచ్చినా, శ్రమ అయినా, ఏదైనా కానీ దేవుణ్ణి విడిచిపెట్టి పోతావా? వెళ్ళం. అంటే దేవుణ్ణి ప్రేమించకపోతే, దేవుడు ఏదైనా కానీ ఒక శ్రమ రాగానే, అంటే దేవుడు నాకు అది ఇస్తాడు ఇది ఇస్తాడు అనే విధానంలోనే నువ్వు ఉన్- ఉంటే, ఏదైనా కానీ ఒక బాధ కానీ, ఏదైనా కానీ ఒక శ్రమ కానీ ఏదైనా రాగానే నువ్వేమంటావంటే దేవుణ్ణి ఏం చేస్తావు? దూషించేస్తావు. వెంటనే లోకానికి వెళ్ళిపోతావు. అదే దేవుణ్ణి నీ హృదయంలో ఆహ్వానించి ప్రతిష్ఠించి దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే ఆయన నుంచి, ఆయన ప్రేమ నుంచి నువ్వు వెళ్ళవు వెళ్ళవు ఆయన్నే హత్తుకొని ఉంటావు. ఇక్కడ అదే చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, దేవుణ్ణి మొదట నుంచి చెప్పిన విషయం.